YSR Congress పార్టీలోకి కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎంపీ Gangula Pratap Reddy చేరినట్లు తెలుస్తుంది. Pratap Reddy గురువారం ycp అధినేత jaganతో సమావేశమయ్యారు. వైసీపీలో చేరేందుకు Pratap Reddy సిద్ధం కావడంతో jagan ఆయన్ను సాదరంగా ఆహ్వానించారు. ycp కండువాను కప్పి Gangulaను పార్టీలోకి చేర్చుకున్నట్లు ycp వర్గాలు వెల్లడించాయి. అయితే Gangula చేరికను అధికారికంగా ycp ప్రకటించలేదు. nandyal ఉప ఎన్నిక జరుగుతున్న సందర్భంలో Gangula చేరిక పార్టీకి కలిసి వస్తుందని ycp నేతలు భావిస్తున్నారు. Gangula గతంలో allagadda నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసి భూమా నాగిరెడ్డిపై గెలిచారు. nandyal పార్లమెంటు సభ్యునిగా కూడా పనిచేశారు. పివి నరసింహారావును nandyal పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేయించిన Gangula కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు. వైఎస్ హయాంలో Gangula allagadda ఎమ్మెల్యేగా ఉన్నారు. వైఎస్తో సన్నిహిత సంబంధాలున్నాయి. nandyal ఉప ఎన్నికల్లో ycp తరపున టికెట్ను Gangulaకే ఇస్తారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. bhuma కుటుంబాన్ని ఎదుర్కొనాలంటే Gangula Pratap Reddy సరిపోతారని jagan భావిస్తున్నారు. అందుకోసమే Gangulaను పార్టీలోకి చేర్చుకున్నారు. Gangula కూడా ఎన్నాళ్ల నుంచో వైసీపీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. ఏపీలో కాంగ్రెస్కు కనుచూపు మేరలో భవిష్యత్ లేకపోవడంతో Gangula పార్టీని వీడాల్సి వచ్చిందంటున్నారు. అయితే Gangula చేరిక విషయాన్ని అధికారికంగా ప్రకటించలేదు. ప్రస్తుతం ఈరోజు, రేపు jagan శ్రీకాకుళం జిల్లాలో పర్యటించనున్నారు. ఆ పర్యటన పూర్తయిన తర్వాత kurnool జిల్లా ycp నేతలతో jagan సమావేశమై Gangulaను ఏ పరిస్థితుల్లో పార్టీలోకి తీసుకోవాల్సి వస్తుందని తెలియజేసి ఆ తర్వాత అధికారికంగా ప్రకటిస్తారని ycp ముఖ్యనేత ఒకరు చెప్పారు.